పోసుంటారు.
మజ్జిగ పలచనయిపోద్ది.
అంతే.
హ్మ్.
అందుకనేసి అందుకోసం అసలు ఈ కార్పొరేట్ వ్యవస్థలు నమ్ముకుంటుంది.
హ్మ్.
ఇదివరకటి రోజుల్లో అదే జరిగేది.
అవును.
డబ్బులో కోటి రూపాయలు ఇచ్చారంటే ఇరవై లక్షలు పనిచేసి ఎనభై లక్షలు వీళ్ళు మింగేసేవాళ్ళు.
హ్మ్. కార్యకర్తలా?
దాని మీద ఎంక్వైరీలు, దాని మీద రచ్చలు, సస్పెన్షన్లు ఇవి చాలా జరిగాయి గతంలో.
హ్మ్. హ్మ్. హుహు. హుహు. హ్మ్.
అవి చూసిన తర్వాత ఇప్పుడు ఈ కార్పొరేట్ వాళ్ళని అందుకే పిలిచిందనమాట.
హ్మ్.
వీళ్ళు పక్కాగా ఎంత అంటే అంత ఒక మనిషిని తెక్క దగ్గర పెట్టమంటారు, ఆ మనిషి సాక్ష్యం, వీళ్ళు ప్రతి ఇంటికి డబ్బులు పంచేస్తారనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి అది ఇంకొకటి ఏంటంటే అదంతా ఫేక్ అనేదానికి సాక్ష్యం ఏంటంటే నిన్న ప జాతీయ జెండా ఎగరేసాడు లోకేష్.
హ్మ్. రిపబ్లిక్ డే, రిపబ్లిక్ డేకి.
ఎక్కడో తన ఉండవల్లిలో జాతీయ జెండా ఎగరేశాడు.
హ్మ్. హ్మ్.
పార్టీ కార్యాలయంలో అచ్చెన్నాయుడు ఎగరేశాడు, ఉండవల్లిలో ఎక్కడో ఎగరేశాడు ఆయన.
హ్మ్. హ్మ్.
ఆ వీడియో కూడా రిలీజ్ చేశారు, జాతీయ జెండా ఎగరేశాడు.
హ్మ్. హుహు. అంటే అది లాస్ట్ ఇయర్‌దనేది కొంతమంది చెప్తున్నమాటలే.
అది మనం నమ్మలేము, అంటే మనకు ఐడియా లేదు కదా.
హ్మ్. లాస్ట్ ఇయర్ వీడియోలు రిలీజ్ చేస్తున్నారు. కానీ అంటే ఒకటి నారా లోకేష్ గారు ఎక్కడున్నారు? ఆయన జాడ లేదు అనేది దానికి కొన్ని నిదర్శనాలు ఆయన మంగళగిరిలో ప్రచారం చేస్తున్నారని చెప్తుంటే, మంగళగిరిలో మాత్రం ఆయన ప్రచారాలైతే నడవట్లేదనేది అక్కడ లోకల్ లేదు అనేది.
మొన్న పద్దెనిమిది తర్వాత లేదు,
అ అలాగని అంతకు మించి నిజంగా ఆయన ఇక్కడే ఉండుంటే ఇప్పుడు చాలా ఇన్సిడెంట్లు జరుగుతున్నాయి. నిన్న పవన్ కళ్యాణ్ గారు దేనికి కూడా ఆయన కౌంటర్ ఇవ్వట్లేదు. అంటే బయటకొచ్చి మీడియా ముందుకొచ్చి మాట్లాడిన దాఖలాలైతే లేవు కదా! దాన్ని
కావాలని ఆగుతాడు ఆయన. ఎందుకు అంటే ఇప్పుడు గుప్పెట మోస్తేనే కదా విలువ, అందం.
మ మొన్నటి వరకు అన్ని చానెళ్ళకి, అన్ని మీడియాల ముందొచ్చి ఇంటర్వ్యూలు ఇచ్చిన ఆయన ఒక్కసారిగా పోనీ ఎందుకు సైలెంట్ అయిపోయారు?
ఆపుంటారనుకుంటున్నాను నేను. ఎందుకంటే ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చిన దాంట్లో వచ్చిన రెండు